నా పేరు గంగుల మహేందర్. గ్రామ ప్రజలు నన్ను నమ్ముకొని టికెట్ ఇచ్చిళ్ళు. కాంగ్రెస్ పార్టీ మాది. నాకు మా కత్తెర గుర్తొచ్చింది. 8 వార్డు నెంబర్లో ఒక వార్డు యునానిమస్ చేసుకున్నాం. ఇంకా 7 వార్డు నెంబర్లు బరిలో ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వంలో కాని పనులన్నీ నేను ముందు మొత్తం అన్ని పథకాలు ముందు నేను తీసుకొచ్చి ఎమ్మెల్యే గారితోనే అన్ని తెచ్చే బాధ్యత తీసుకుంటా. ఏ ప్రజలకు ఏ హాని జరిగినా ముందుండి నేను పనులన్నీ చేసుకుంటా. ప్రజలకు అందుబాటులో ఉంటా. ఏ పనైనా నేను ముందు నుండి తీసుకెళ్లే బాధ్యత తీసుకొని ఏ కార్యకర్త అయినా నేను కాపాడుకుంటాను. ఇప్పుడున్న గవర్నమెంట్ రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇచ్చిండ్రు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, మహిళలకు ఉచిత గ్యాస్ కానీ, లేకపోతే ఇందిరమ్మ చీరలు కానీ, రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ, మన గవర్నమెంట్ కరెంటు బిల్లులు మాఫీ చేసిండ్రు, ఉచిత కరెంట్ ఇచ్చిండు. ఈ పథకాలన్నీ మన గవర్నమెంట్ చేసుకున్నది. ఇంకా ఇంకేమైనా మన గవర్నమెంట్ పథకాలు చేయాలంటే మా ఎమ్మెల్యే గారితో నేను వచ్చి చేసుకునేందుకు మేము ముందు నుండి సహకరిస్తాను. అందరి ముందర కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు. గ్రామ ప్రజ మీ గ్రామం పేరు చెప్పి.
అగ్ర కాంగ్రెస్ అభ్యర్థిని, కత్తెర గుర్తు మాది.
నమస్కారం. మరి అగ్రంపాడు గ్రామం మాది. మా అగ్రంపాడు గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గంగుల మహేందర్ గారిని నియమించడం జరిగింది. మరి మా అభ్యర్థిని అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. మరి ఎందుకంటే మా గ్రామంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని మేము కోరుతా ఉన్నాం, మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం మోసాలు చేసి ప్రజలను మోసం వంచన చేసిందని అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ప్రజలు కోరుకున్న తెలంగాణ, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అది సోనియా గాంధీ ఘనత. ఆ ఘనత వలనే ఇప్పుడు ఈ మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంత్రులు, ఎమ్మెల్యేలు మరి అధిక మెజార్టీతో గెలుచుకున్నాము మాట వాస్తవము. మరి అదేవిధంగా మరి ఇప్పుడు కూడా సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, మన ఇందిరమ్మ ఇండ్లే కానీ, సన్న బియ్యమే కానీ, రేషన్ కార్డే కానీ, జీరో బిల్లు ఉచిత కరెంటే బిల్లే కానీ, బస్సు ఫ్రీ కానీ, మరి ఇవన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతూ ఉంటే మరి మన కొలువులు కూడా మన ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున జరిగినాయి. కాబట్టి మరి ఈ ప్రభుత్వ పథకాలే మా అభ్యర్థిని గంగుల మహేందర్, మా గంగుల మహేందర్ అంటే మా కాంగ్రెస్ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు. కాబట్టి మేము అధిక ఓట్లు వేసి మరి గెలిపించుకొని మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా మేము ముందుకు సాగుతాం. మా ఎమ్మెల్యే గారి గౌరవ మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి మరి పరకాల ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మేము ఖచ్చితంగా మేము ముందు ఉండి వాళ్ళ మా సారుతోటి మేము అధిక పనులు చేయించుకుంటామని కోరుతూ మేము నమ్ముతున్నాం.